హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు లంచ్ బాక్స్లోకి ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా చేసుకునే పుదీనా రైస్ రెసిపీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. విత్ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఎలా చేసుకోవాలో సింపుల్గా చూపిస్తాను. ముందుగా మిక్సీ జార్లోకి పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులోని దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ఒక రెండు బిర్యానీ ఆకులు వేసుకొని వేయించుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని మనం ఏదైతే మిశ్రమం మిక్సీలో పెట్టుకుని పక్కన పెట్టుకున్నామో దాన్ని కూడా యాడ్ చేసేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. వన్స్ ఉడికింది అన్న తర్వాత మంచి అరోమా రావడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం దానిలోకి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న బియ్యానికి ఒక గ్లాసుకి రెండు గ్లాసులు నీళ్ళు, అలాగే మీరు వాడే వెరైటీని బట్టి వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత వాటర్ బాయిల్ బాయిల్ అవడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు దాంట్లోకి మనకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని బియ్యాన్ని కూడా యాడ్ చేసేసుకొని అందులోనే గరం మసాలా కూడా ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకొని ఇంకా ఒక చెక్క నిమ్మరసం కూడా పిండేసి మొత్తం కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. అంతేనండి, గుమగుమలాడే పుదీనా రైస్ రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.